ఆరోగ్య రంగంలో ఎన్నో సాంకేతిక మార్పులొస్తున్నాయని, దీనివల్ల రాబోయే రోజుల్లో రోగికి తక్కువ ఖర్చుతోనే చికిత్స అందుతుందని కిమ్స్ సన్షైన్ MD Guruva Reddy అన్నారు. గ్లోబల్ రైజింగ్ సమ్మిట్లో ఆరోగ్య రంగంపై ప్రసంగించిన గురువారెడ్డితో మా ప్రతినిధి శ్రీకాంత్ ముఖాముఖి.
Telangana రైజింగ్ గ్లోబల్ సమ్మిట్లో భాగంగా వైద్య ఆరోగ్య రంగానికి సంబంధించిన పలు సెషన్స్ కూడా జరిగాయి. అందులో కిమ్స్ సన్షైన్ MD ఎన్ గురువారెడ్డి గారు పాల్గొని కూడా అందులో సెషన్లో తమ ప్రజెంటేషన్ చేశారు. ప్రస్తుతం ఆరోగ్య రంగానికి సంబంధించి Telangana రైజింగ్ గ్లోబల్ సమ్మిట్లో ఉన్న ప్రాధాన్యం ఏంటి, ఆ సెషన్లో ఏ అంశాలు చెప్పారని తెలుసుకోవడానికి ఎన్ గురువారెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఈ సెషన్కి సంబంధించి అంటే వైద్య ఆరోగ్య రంగానికి సంబంధించి కూడా Telangana రైజింగ్ గ్లోబల్లో భాగంగా అది కూడా ఒక పార్ట్ అని చెప్పి వాళ్ళు విజన్ డాక్యుమెంట్ కూడా రూపొందించారు కదా సార్, దానికి సంబంధించిన వివరాలు ఏంటి, దానికి ఉన్న ప్రాధాన్యం ఏంటి?
యా, హెల్త్ కేర్ డెఫినెట్ గా హైదరాబాద్ Telangana రైజింగ్ లో ఒక ఇంపార్టెంట్ జానరు. ఎందుకంటే హెల్త్ కేర్ లో హైదరాబాద్ Telangana అన్నది ఇండియాలోనే ఆల్మోస్ట్ నెంబర్ 1 గా వస్తుంది. ఎందుకంటే ఫార్మా రంగంలో హైదరాబాద్ ఫస్ట్ లో ఉన్నట్టే హెల్త్ కేర్ లో కూడా బోల్డన్ని కార్పొరేట్ హాస్పిటల్స్, గవర్నమెంట్ సర్వీసెస్ ఉన్నాయి. తర్వాత మెడికల్ టూరిజం జరుగుతుంది. తర్వాత ఒక అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ లో లంగ్ ట్రాన్స్ప్లాంట్స్ కానివ్వండి, లివర్ ట్రాన్స్ప్లాంట్స్ కానివ్వండి, రోబోటిక్ జాయింట్ రిప్లేస్మెంట్స్ కానివ్వండి, న్యూరో సర్జరీస్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఇండియా మొత్తంలో తీసుకుంటే హైదరాబాద్లో ఎక్కువ జరుగుతున్నాయి. తర్వాత హైదరాబాద్ ఇంకోటి ఏంటంటే 5 సీలు: కనెక్టివిటీ, కమ్యూనికేషను, తర్వాత కుజీను, తర్వాత కరెన్సీ, ఆ రకంగా అన్ని రకాల హైదరాబాద్ వాల్యూ ఫర్ మనీ. బాంబేలో 10 లక్షలు ఖర్చు అయ్యే ఆపరేషన్ ఇక్కడ 5 లక్షలు అయిపోద్ది. కాబట్టి ఆ వాల్యూ ఫర్ మనీ ఉంది, తర్వాత ఎక్స్పర్టీస్ ఉంది. కాబట్టి Hyderabad is global hub of health care కింద అవడానికి చాలా చాలా అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ మనం అక్కడ ఉన్నాం. ఈ Telangana రైజింగ్ ప్లాట్ఫామ్ మీద అందరూ ఎక్స్పర్ట్స్ మాట్లాడారు. ఇంకా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. తర్వాత అట్లానే యాక్సిడెంట్ ప్రివెన్షన్ లో తగ్గించి యాక్సిడెంట్ జరగకుండా హైదరాబాద్ ని Saferabad కింద చేయాలనే ఒక ప్లాన్ ని నేను హెల్త్ మినిస్టర్ గారితో మాట్లాడాను. ఆయన కూడా చాలా పాజిటివ్ గా స్పందించారు. ఇక కమింగ్ 5 ఇయర్స్ లో ఆ సర్వేజన ట్రస్ట్ ద్వారా, హైదరాబాద్ హెల్త్ గవర్నమెంట్ ద్వారా ఈ యాక్సిడెంట్స్ ప్రివెంట్ చేసి హైదరాబాద్ ఇంకా సేఫర్ ప్లేస్ గా మార్చాలి. అట్లానే హెల్త్ కేర్ కూడా ఇంకా క్వాలిటీ అవుట్కమ్స్ వస్తాయి. ఇంకా ఎన్నో మంది మెడికల్ టూరిజం హైదరాబాద్ వచ్చి తీసుకుంటారు. డెఫినెట్ గా Hyderabad is rightly position as number 1 health care hub in whole India.
Okay sir, medical టూరిజంలో భాగంగా ప్రస్తుతం రాష్ట్రానికి ఉన్న స్థానం ఏముంది, ఇంకా ఎలాంటి అవకాశాలు ఉన్నాయి?
మెడికల్ టూరిజంలో మనది టాప్ 3లో ఉంది ఇండియా మొత్తంలో. బట్ ఇంకా మిడిల్ ఈస్ట్ నుంచి, తర్వాత యూరోపియన్ కంట్రీస్ నుంచి ఇంకా మెడికల్ టూరిజం పొటెన్షియల్ ఉంది. బట్ ఇంకా రావాలి అది. దానికి డెఫినెట్ గా in the coming 5 years Telangana కొత్త పాలసీ తీసుకుంటుంది మెడికల్ టూరిజం కి. తర్వాత పాలసీ డాక్యుమెంట్ కూడా వస్తుంది. దాంతో ఒక సింగిల్ స్టాప్ అంటే వీసాలు ఇవ్వడానికి, తర్వాత ఇక్కడ మిగతా హెల్త్ కేర్ చూసుకోవడానికి, రీహాబిలిటేషన్ అవడానికి కూడా ఒక సింగిల్ స్టాప్ విండో పెడుతున్నారు గవర్నమెంట్. అది చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. గవర్నమెంట్ పాలసీస్ ఇలా బాగా పీపుల్ ఫ్రెండ్లీగా ఉండి కార్పొరేట్ హాస్పిటల్ తో కోఆపరేషన్ ఉంటే డెఫినెట్ గా హైదరాబాద్ మెడికల్ టూరిజం లో నెంబర్ 1 గా ఆవిర్భవించబోతుంది నెక్స్ట్ 5 ఇయర్స్ లో.
ఓకే సార్, ఇన్ఫ్లేషన్ అనేది కూడా మిగతా దానితో పోలిస్తే హెల్త్ ఇన్ఫ్లేషన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కదా సార్, దానికి సంబంధించి డాక్యుమెంట్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఏ ఉండవచ్చు సార్?
డాక్యుమెంట్స్ ఇప్పుడు బేసికల్గా మేక్ ఇన్ ఇండియా మన ప్రైమ్ మినిస్టర్ గారు చెప్పినట్టు చాలా ఎంఆర్ స్కాన్స్, సిటీ స్కాన్స్ కూడా ఇంకా కమింగ్ 5 ఇయర్స్లో ఇండియాలోనే తయారవుతాయి. అప్పుడు ఇండియాలో తయారైనప్పుడు డెఫినెట్గా ప్రైసింగ్ తగ్గుతుంది. ప్రైసింగ్ తగ్గితే ఆబ్వియస్గా పేషెంట్కి కూడా కాస్ట్ తగ్గుతుంది. కాబట్టి హెల్త్ కేర్ కమింగ్ డేసెస్లో, మీ కమింగ్ రోజుల్లో మిగతా ఉన్నంత ఇన్ఫ్లేషన్ వచ్చి రేట్లు పెరగవు. హెల్త్ కేర్ ఇప్పుడు 1,00,000 రూపాయలకు వచ్చిన ఆపరేషన్ ఇంకా రానున్న రోజుల్లో ఇంకా తగ్గుతుంది. అంతేగాని 2 లక్షలు 3 లక్షలు అవ్వదు. That is the beauty of health care. ఎందుకంటే సప్లై అండ్ డిమాండ్, సప్లై ఎక్కువ అవుతుంది, తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా డెవలప్ అవుతుంది, తర్వాత కాస్ట్ కటింగ్ మెజర్స్ వస్తాయి. కాబట్టి డెఫినెట్గా హెల్త్ కేర్లో ఇంకా ఇంకా మనం ప్రోగ్రెస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి.
ఓకే సార్, ప్రస్తుతము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కృత్రిమ మేధ అన్ని రంగాలను శాసిస్తుంది. ఇప్పటికే ఆరోగ్య రంగంలో కూడా ఎన్నో విప్లవాత్మక మార్పులు వస్తున్నాయి. అందులో భాగంగా కూడా ఏఐను ఉపయోగించుకుంటున్నారు. ఆ ఏఐ వల్ల ఎలాంటి వైద్య సదుపాయంలో, వైద్య చికిత్సలు ఎలా ఉండొచ్చు?
ఏఐ వచ్చినందువల్ల ఇప్పుడు ఇండియాలో అగైన్ మనం ఏఐ కూడా ముందులోకి వెళ్తున్నాం. ఏఐ వల్ల రేడియాలజీ, పెథాలజీ, మైక్రోబయాలజీ ఇట్లాంటి డిపార్ట్మెంట్స్ లో అంత ముందు కంటే ఇంకా ఎక్కువ 99% యాక్యురసీ, కరెక్ట్ డయాగ్నోసిస్ తోటి ముందుకు వెళ్తున్నాం. అట్లానే క్లినికల్ డయాగ్నోసిస్ లో, తర్వాత ఇంకా పేషెంట్ మేనేజ్మెంట్ లో, రీహాబిలిటేషన్ లో, వీటన్నిటిలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది. డెఫినెట్ గా ఇండియా కూడా దాని ఫోర్ ఫ్రంట్ లో ఉంటుంది హెల్త్ కేర్ లో. ఇంకొక నెక్స్ట్ 10 ఇయర్స్ లో artificial intelligence health care landscape మారుస్తుంది. Again India will be the number 1.
చివరిగా ఒక ప్రశ్న సార్, ప్రభుత్వ వైద్య రంగము ఏ స్థాయిలో ఉంది? అది ఇంకా ఏ మేరకు మెరుగుపడాలి ప్రస్తుతం దానికి సంబంధించి?
ప్రభుత్వ వైద్య సంఘం డెఫినెట్ గా అది కూడా బాగుంది. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ లో లివర్ ట్రాన్స్ప్లాంట్స్ కూడా చేస్తున్నారు. కాబట్టి గవర్నమెంట్ సర్వీసెస్ కూడా బాగున్నాయి, ఇంకా డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అగైన్ గవర్నమెంట్ పాలసీ వల్ల ఇప్పుడు ఉస్మానియా హాస్పిటల్ కొత్తది కట్టబోతున్నారు. అట్లానే బోల్డ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ వచ్చినాయి. కమింగ్ 5 ఇయర్స్ లో including All India Institute, Bibi Nagar ఇవన్నీ కూడా స్టెబిలైజ్ అవుతాయి. ఆ స్టెబిలైజ్ అయిన తర్వాత పేషెంట్స్ కి హెల్త్ కేర్, తర్వాత హెల్త్ నీడ్స్, తర్వాత health outcomes, health accessibility, affordability అన్ని అందుబాటులోకి వస్తాయి. కాబట్టి government services, government doctors, government outcomes కూడా కార్పొరేట్ హాస్పిటల్స్ ధీటుగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. దానికి మనం డెఫినెట్ గా Hyderabad is number 1 and that position.
చివరికి ఇంకొక ప్రశ్న, 2047 నాటికి $3 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థ లక్ష్యంగా పెట్టుకున్నారు. ఆరోగ్య తెలంగాణ అందులో అది అంటే ఇది ఏ విధంగా తోడ్పాటు అందిస్తారు $3 ట్రిలియన్?
ఏం ట్రీట్ అంటే ఇప్పుడు ఆ హెల్త్ కేర్ అన్నది మ్యాక్సిమం ఎంప్లాయ్మెంట్ ఉన్న ప్లాట్ఫామ్ అది. ఇంకా ఏ ఇండస్ట్రీ లేదు. ఇక్కడే కాదు, ఏ కంట్రీ తీసుకున్నా హెల్త్ కేర్ మ్యాక్సిమం ఉద్యోగాలు ఇస్తుంది. ఇది డైరెక్ట్ గా, ఇండైరెక్ట్ గా. ఇండైరెక్ట్ ఒక హెల్త్ కేర్ ఒక హాస్పిటల్ పెట్టాలంటే కొన్ని వేల ఇండస్ట్రీస్ బాగుపడతాయి, కొన్ని వేల మంది పీపుల్ కూడా భోజనం దొరుకుతుంది. తర్వాత హౌస్ కీపింగ్ దగ్గర నుంచి, ఫార్మాస్యూటికల్ సప్లైస్ దగ్గర నుంచి, బ్యాండేజెస్ చేసే దగ్గర నుంచి, గ్లౌస్ చేసే దగ్గర నుంచి, అట్లా కొన్ని వందల కన్జ్యూమబుల్స్ ఫ్యాక్టరీస్ ఇది దొరుకుతుంది. అట్లానే ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. కాబట్టి health care is the maximum health care human resources provider. కాబట్టి నీకు ఉద్యోగాలు పెరుగుతాయి, ఉద్యోగాలు పెరిగినప్పుడు ఆ ఇన్కమ్ పెరుగుతుంది, ఇన్కమ్ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా నీకు నేషనల్ హెల్త్ పెరుగుతుంది. అది సో హెల్త్ కేర్ నెగ్లెక్ట్ చేసిన కంట్రీ ఏది బాగుపడలా. హెల్త్ కేర్ని ప్రయారిటీ పెట్టుకున్న కంట్రీస్ అన్నీ బాగుపడ్డాయి. మన ఇండియా ఆ రైట్ దిశలో వెళ్తుంది. డెఫినెట్గా పాత రోజుల్లోలాగా ఇండియా వెళ్తే ఏం లేదన్నది లేదు. ఇప్పుడు India all over the globe India వైపు చూస్తున్నారు ఇది హెల్త్ కేర్ గురించి. ఇంకా ఇంకా ముందుకెళ్తాం మనం.
ప్రస్తుతము తెలంగాణ రైజింగ్ 2047లో భాగంగా వైద్య ఆరోగ్య రంగం కూడా ఎంతో కీలక పాత్ర పోషిస్తుంది. ఆ దిశగా ఆ రంగాన్ని అందిపుచ్చుకుంటే ఆర్థిక తోడ్పాటుగా ఉంటుందని చెప్పి కూడా ఎన్ గురువారెడ్డి చెప్తున్నారు. కెమెరా పర్సన్ పురుషోత్తంతో శ్రీకాంత్, ETV news, Hyderabad.